Hello అండి, వేడి చేయకుండా పాలు పోయకుండా ఇలా చక్కటి payasam తయారు చేసుకోవచ్చు. ఇది తాగితే చాలా రిఫ్రెషింగ్గా, కూల్ కూల్గా, టేస్టీగా ఉంటుంది. చాలా కొత్త recipe. దానికోసం ఇలా ఒక 4 తాటి ముంజల్ని తీసుకోవాలి. ఇంగ్లీష్లో iceapple అని అంటారు కదా. అయితే వీటిపైన ఉన్న ఈ గోధుమ రంగు పొరని అస్సలు తీసేయకూడదు. దీనితో పాటే మనం తినేయాలి. అప్పుడే మనకు పూర్తిగా అన్ని రకాల పోషకాలు అందుతాయి. వీటిల్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉండటం వల్ల కళ్ళకి చాలా మంచిది. అలాగే కాల్షియం, పొటాషియం ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అందుకని ఈ పొర తీసేయకుండా దీంతో పాటు మనం యూస్ చేసుకుందాము. సో ఈరోజు చేసుకునే ఈ పాయసానికి వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఇంకా ఫైన్గా కట్ చేయడానికి నేను ఒకసారి మిక్సీలో వేసి పల్స్ మోడ్లో తిప్పేస్తే చక్కగా ఫైన్గా కట్ అయిపోతాయి. ఇలా చేయడం వల్ల payasam చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ నోటికి తగిలి ఇంకా బాగుంటుంది. సో ఇలా ఫైన్గా కట్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు ఎంత తీయదనం కావాలో అంత తేనెని యాడ్ చేసుకోండి. షుగర్ కావాలంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ హెల్త్ కోసమని తేనెని యాడ్ చేస్తున్నాను. ఇలా మిగిలిన ఈ తాటి ముంజల్ని చల్లగా ఉండడానికి కొన్ని ఐస్తో పాటు కలిపి చక్కగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దాంట్లో ఫైన్గా కట్ చేసి తేనె కలిపి ఉంచుకున్నాం కదా, ఆ తాటి ముంజల ముక్కల్ని కూడా యాడ్ చేసి చల్లగా ఉండడానికి కొన్ని ఐస్ ముక్కలు, మరీ జ్యూస్లా కాకుండా థిక్గా ఉండేలాగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా చక్కగా పేస్ట్లా కలిపేసుకోవాలి. అంటే ఇది payasam కన్సిస్టెన్సీలో వస్తుంది. అప్పుడు దీంట్లో మీరు ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తే మీ payasam ఇంకా టేస్టీగా ఉంటుంది. అదేంటంటే ఇలా గుల్కంద్ ఉంటుంది కదా, కొద్దిగా గుల్కంద్ యాడ్ చేసుకున్నామంటే పాన్ ఫ్లేవర్లో ఈ payasam చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. గుల్కంద్ వేయటం వల్ల తాటి ముంజలతో payasam ఇంకా బాగుంటుంది. సర్వ్ చేసుకునేటప్పుడు ఇలా చక్కగా 2 గాజు బౌల్స్లో ఈ తాటి ముంజలతో payasam పోసేసుకొని పైనుండి ముందుగా నానబెట్టి ఉంచుకున్న సబ్జా గింజల్ని కూడా వేసేసుకుంటే మీ బాడీకి ఎంతో చలువ చేసే ఈ తాటి ముంజల payasam పాన్ ఫ్లేవర్లో చాలా బాగుంటుంది. తప్పకుండా ఇది ఒకసారి మీరు ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుంది. మనకు పాలు అవసరం లేదు, వేడి చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడే కదా సీజన్లో మనకు దొరుకుతుంది. సో తప్పకుండా సీజనల్గా దొరికే ఈ తాటి ముంజల్ని చక్కగా ఎంజాయ్ చేయండి. మీకు ఈ recipe నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you for watching.